నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ప్రస్తుతం మనం రెండు యుద్ధాలు ఆల్రెడీ చూస్తున్నాం. ఒకటి చాలా కాలం క్రితం, ఆల్మోస్ట్ మూడేళ్ల క్రితం స్టార్ట్ అయిన ఒక యుద్ధము between Ukraine and Russia. Ukraine చాలా చిన్న దేశం, దాన్ని పిడికిలు బిగించి just like that we can deal it అని పుతిన్ అనుకున్నాడు. But situation reversed almost. Ukraine దాడుల నుంచి తమని తామును కాపాడుకోవడం రష్యాకి చాలా కష్టంగా మారిపోయింది. ఆ స్థితికి వచ్చింది. అంటే చాలా చిన్న దేశము ఒక జెయింట్ని తట్టుకుని మూడేళ్ళు నిలబడింది. That's what the miracle of Ukraine is. Everybody is participating in the war against Russia. అంటే ఇది తమ తమని తాము కాపాడుకోవడానికి, తమ అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి చేస్తున్న ఒక పోరాటం. అలాగే మనం ఇజ్రాయిల్ అండ్ అదర్ కంట్రీస్, ఎందుకంటే ఇజ్రాయెల్ మీద దాడి కోసం అటు పాలస్తీనా, సారీ అటు లెబనాన్, ఇటు ఇరాన్, వీళ్ళు హమస్ వాళ్ళు, వీళ్ళంతా కలిపి పోరాటం చేస్తుంటారు. Is Israel తన అస్తిత్వం కోసం పోరాడుతుంది, అట్లా నిలబడింది. And it is fighting a cross section of enemies. ఒకళ్ళు ఇద్దరు కాదు, ముగ్గురు ఎనిమీస్, ముగ్గురు ఎనిమీస్ ఏకాలంలో పోరాడుతుంది. That's what Israel is doing. ఇప్పుడు ప్రపంచం మరొక పోరాటాన్ని చూసే పరిస్థితులు తలెత్తుతున్నాయి. సరిగ్గా ఆ పరిస్థితి ఎప్పుడు మొదలవుతుంది ఏమిటి అనేది తెలియదు. కానీ ఎస్టర్డే డిసెంబర్ థర్టీ ఫస్ట్న చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ ఒక వార్నింగ్ ఇచ్చాడు. ఏమని అంటే, Taiwan is part of China. ఈ రెండు దేశాలు ఏకీకరణ జరగడం ఇంకా మిగిలి ఉంది, దాన్ని మేము పూర్తి చేస్తామని చెప్పుకొచ్చాడు. వాస్తవానికి అంటే Taiwan is Republic of China, China is People's Republic of China. ఈ రెండింటికి ఉన్న తేడా ఇది. Taiwan nationalist party, nationalist people. ఎప్పుడు చైనాలో అంతర్యుద్ధం జరిగింది, అక్కడ కమ్యూనిస్టు ప్రభుత్వం, కమ్యూనిస్టులు అక్కడ పాలకులకు వ్యతిరేకంగా పోరాటాలు జరిపి అంతా అయిన తర్వాత వాళ్ళ ఆధీనంలో ప్రభుత్వం వెళుతున్నప్పుడు నేషనలిస్టిక్ స్పిరిట్ ఉన్న కొంతమంది, ఓకే, వాళ్ళు ఏం చేశారంటే తైవాన్కి పారిపోయారు. అక్కడ నుంచి వాళ్ళు వాళ్ళ ప్రభుత్వాన్ని నడుపుకుంటున్నారు. అది అప్పటి నుంచి నడుస్తుంది. Since last seventy years it is on, the government is on there. Almost nineteen forty six, forty seven, forty nine అప్పటి నుంచి అది అట్లా నడుస్తుంది. ఇప్పుడు అంటే come what may, we want to have it అన్న చందంగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ఈ ప్రయత్నం చేస్తున్నాడు. నిన్న అతను ఇచ్చిన వార్నింగ్ ఏమిటంటే, కమ్ what may, చే తైవాన్ని చైనాలో అంతర్భాగం చేసుకుంటాము, దీనికో దీన్ని ఏ శక్తి ఆపలేదు, we are going to have it by hook or crook అని నిన్న ఒక ప్రకటన విడుదల చేశాడు. దాని మీద తైవాన్ అధ్యక్షుడు లై జింగ్ టే ఆయన బాగా రెస్పాండ్ అయ్యాడు. ఆయన ఏమంటాడంటే, మా డిఫెన్స్ బడ్జెట్ పెంచుకోబోతున్నాము అన్నాడు. మా డిఫెన్స్ బడ్జెట్ పెంచు- పెంచుకుంటాము, మమ్మల్ని మేము కాపాడుకుంటాము, దానికి అవసరమైన చర్యలను తీసుకుంటాము. వాస్తవానికి తైవాన్ చాలా చిన్న దేశం, కానీ technologically it is more advanced than many countries. Compare with so many countries, Taiwan is far advanced, better country technically. And వాళ్ళు వాళ్ళని కాపాడుకోవడానికి చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఈ మొత్తం ప్రక్రియలో వాస్తవానికి అమెరికా దన్ను ఉండబట్టి ఇంతకాలం తైవాన్ సస్టైన్ కాగలిగింది. లేకపోతే చైనా ఆ దేశాన్ని ఎప్పుడో ఒక చేసి ఉండేది. మనం టిబెట్ చూసాం కదా, Tibet has become part of China because of the policies followed by India. లేకపోతే టిబెట్ ఒక స్వతంత్ర దేశంగా ఉండుండేది. Tibet could have be become a buffer state between China and India, and it has become part of this one. Now they wants to have even Taiwan as part of China, but America is extending required support to Taiwan. ఈ సపోర్ట్ ఇలా ఎంతకాలం సాగుతుంది, ఇప్పుడు ట్రంప్ ఎలా వ్యవహరిస్తాడో ఏమిటి అనేది చూడాలి. ట్రంప్ ఈ సంవత్సరం ఈ- ఈ నెలలో ఆయన పదవి ప్రమాణం చేయ చేయబోతున్నాడు. So he will act, and Trump is more aggressive. I don't think Trump will allow China to occupy Taiwan, but the the relationship between China and America are not good for the past several years. ఇవాళ కొత్తగా కాదు, చాలా కాలం నుంచి వాళ్ళ మధ్య సంబంధాలు సరిగ్గా లేవు. అండ్ అమెరికా ట్రంప్ ప్రతి అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది, దాంట్లో ఏం సందేహం అక్కర్లా. Trump has no soft corner towards China. కానీ తైవాన్ని చైనా ఆక్రమించకుండా ఆపగలిగే ప్రయత్నాలు ఎంత సిన్సియర్గా చేస్తారో ఏమిటనేది చూడాలి. ఎందుకంటే మనకి దీంట్లో కూడా ఉక్రెయిన్ అండ్ రష్యా వార్లో కూడా America, U K, Germany and some other countries are supporting Ukraine. అందువల్ల మాత్రమే యుక్రెయిన్ అక్కడ పోరాటానికి నిలబడగలిగింది. ఇప్పుడు కూడా బహుశా అదే పరిస్థితి తలెత్తచ్చు. But surely the world is going to witness another.